ఈ బ్రహ్మచర్య ఆశ్రమాన్ని ఒక బ్రహ్మచారి పరిపూర్ణంగా నడపాలి అంటే ఇద్దరు ఆధారం అయ్యి ఉండాలి. ఒకరు గురువులు, రెండవది జన్మనిచ్చిన తల్లి. ఆ జన్మనిచ్చిన తల్లి సరి అయిన ఆధారంగా లేక గారాబం చేత వాణ్ణి పాడు చేస్తుంది. అలా కాకుండా ఎట్లా ఉంచాలో అగ్నికి సమ్మెట పోటు అని ఇచ్చాడండి. ఇక్కడ ఇనప కాడ ఉన్నది, ఇనప దాన్ని ఏమంటారు, చువ్వ, సన్ననిది కాకుండా ఈ లాగున ఉన్నది, అది వంచాలి. వంచాలి అంటే ఏం చేస్తారు? దాన్ని ఏం చేయాలండి? కాల్చాలండి. కొలిమిలో పెట్టి దాన్ని కాలిస్తే ఎర్రగా నిప్పల్లే అవుతుంది. కాల్చిన తర్వాత అక్కడ సుత్తి పెట్టి కొట్టాలి. ఆ సుత్తి పెట్టి కొడితే అప్పుడు వంగుతుంది ఆ ఇనప చువ్వ, బాగా లావుగా ఉన్నది, లేకపోతే వంగదు. అయితే సుత్తి పెట్టి ఎక్కడ కొడుతున్నారు? ఆ చువ్వలో ఎక్కడ పడితే అక్కడ సుత్తి పెట్టి కొడితే వంగుతుందా? వంగదు. ఎక్కడ కొట్టాలండి? ఎక్కడ కాలిందో అక్కడ కొట్టాలి. జాగ్రత్తగా విన్నారు కదా, అగ్నికి సమ్మెట పోటు, వైశంపాయనుడు చెప్పిన మాట ఇది. కొలిమిలో పెట్టి కాల్చారు. కాల్చినప్పుడు ఆ ఇనప చువ్వ ఏమైంది? ఎర్రగా మారింది. ఆ ఎర్రగా మారినది అగ్నిహోత్రంతో సమానం. దేంతో సమానం? అగ్నిహోత్రంతో. ఇప్పుడు ఆ సుత్తి దెబ్బ ఎక్కడ కొడతారు? ఆ అగ్ని మీదే కొడతారు. వంగవలసింది ఎవరు? ఇనప చువ్వ. దెబ్బలు తింటున్నది ఎవరు? అగ్నిహోత్రుడు. అలాగే బాగుపడవలసింది పిల్లవాడు, వాడి బాగు కొరకు కష్టపడుతున్నది ఎవరు అంటే తల్లి, గురువులు. వీళ్ళు అగ్నిహోత్రం లాంటి వాళ్ళు. వాడు చేసే కర్మలన్నీ కూడా సుత్తి దెబ్బల వంటివి. ఆ కర్మలన్నీ కూడా ఎటువంటివండి? సుత్తి దెబ్బలు లాంటివి. ఆ సుత్తి దెబ్బలు తిని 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 వాడు గొప్పగా తయారవుతాడు. అలా కొట్టకపోతే వాడు తయారయ్యే అవకాశం ఉన్నదా? బంగారం భూమి నుంచి తీశారండి. బిస్కెట్లు బజార్లో అమ్ముతారు కదా బంగారం బిస్కెట్లు, గోల్డ్ బిస్కెట్స్. ఆ బిస్కెట్కు తాడు కట్టి మెడలో వేసుకోమంటే వేసుకుంటారా? వేసుకోరండి.
దాన్ని కొలిమిలో పెట్టాలి, కాల్చాలి, ఓ తీగలాగా తీయాలి. ఆ తీగ కూడా సన్నగా రావాలి అంటే అదేదో మిషన్లో పెట్టి లాగుతారు. అక్కడి నుంచి దాన్ని అనేక రకాలుగా ఉంచి దాని లోపల రాళ్ళు గుచ్చి ఇన్ని రకాలుగా చేసి కష్టపెట్టి దాన్ని సుత్తి పెట్టి కొట్టి అటు ఉంచి ఇటు ఉంచి ఎన్నో చేస్తే ఒక ఆభరణంలాగా మారుతుంది. దాన్ని షోకేసులో పెడితే ఆహా ఎంత బాగున్నది, ఇది ఎంత అని అడుగుతాం మనం. అదే బిస్కెట్ బిస్కెట్గా ఉండి ఓ తాడు పురికొరసిచ్చి దాన్ని ముడేసి కట్టుకో అంటే ఎవరైనా కట్టుకుంటారా? కట్టుకో. కనుక అలా బిస్కెట్గా ఉన్నటువంటి బంగారం ఓ దివ్యమైనటువంటి ఆభరణంగా మారుతోంది అంటే మారటానికి ఎన్ని దెబ్బలు తిన్నది అది? ఆ బంగారు పనిచేసేవాడు ఎన్ని దెబ్బలు కొట్టాడు, ఎన్ని దెబ్బలు ఓర్చుకుంది కనుక అది అందంగా మారింది. పది మంది దాన్ని కావాలి అని కోరుకున్నారు. వాడు ఎన్ని లక్షలు చెప్పినా కొనుక్కున్నారు, మెళ్ళో ధరించి దేశంలో తిరుగుతున్నారు. ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ మీ అన్నయ్య చేయించాడు అని చూపిస్తున్నారు. ఇన్ని జరుగుతున్నాయి అంటే అది తిన్న దెబ్బలు ఎన్ని అనేది లెక్క పెట్టు. అలాగా మనం కూడా అనేక రకాలైనటువంటి అనుభవాలను, దెబ్బలను తిని ఎలా తయారవుతామంటే ఆ ఆభరణంలాగా తయారవుతాం. ఎప్పుడైతే తయారవుతామో అందరూ మనల్ని కోరుకుంటారు, మనం చెప్పే మాట వింటారు, మనకు గౌరవం పెరుగుతుంది, విలువ పెరుగుతుంది, ఇన్ని రకాలుగా జరుగుతుంది. అందువల్ల ఆ పరిస్థితిని మనకు కల్పిస్తున్నటువంటి కర్మచారులు ఎవరయ్యా అంటే కన్న తల్లి, గురువులు అని చెప్పారండి. అందువల్ల ఆ తల్లిని అంతగా మనం పూజించాలి. ఆ స్త్రీ కూడా వాటికన్నిటికీ సిద్ధపడాలి. నేను ఒక్కతినే ఇంత కష్టపడుతున్నాను, ఆ పిల్లల్ని పెంచడానికి అసలు మీకేమీ పట్టదా ఇంట్లో? కదలకుండా మీ పని మీరు చేసుకుని కేవలం సంపాదించి డబ్బులు తీసుకురావడమేనా మీ పని? బాధ్యత లేదా మీకు? ఇట్లా అప్పుడప్పుడు అడుగుతూ ఉంటుందండి ఆ స్త్రీ. ఎవరిని అడుగుతుంది? భర్తను అడుగుతుంది. వాడు చిరునవ్వు నవ్వుతాడు, వెధవ నవ్వు నవ్వి అవతలికి వెళ్ళిపోతాడు. ఎందుకంటే వాడు మార్చలేడు. మార్చగలిగిన శక్తి ఎవరికి ఉన్నది? బంగారాన్ని ఒక ఆభరణంగా మార్చగలిగిన శక్తి ఎవరికి ఉన్నది అంటే కేవలం ఆ బంగారం పనిచేసే వాళ్ళకే ఉన్నది. డబ్బు నా దగ్గర ఉన్నది కదా అని బంగారం బిస్కెట్ కొనుక్కొచ్చి మీరు తయారు చేయండి చూస్తాం, జరుగుతుందా అండి? జరగదు, చేయలేం. అలాగా భర్త అనబడేవాడు మార్చలేడు, ఏమీ చేయలేడు. ఆ పని చెయ్యాలి అంటే ఎవరు చేయాలి?
కేవలం అమ్మే చేయాలి, ఆ స్త్రీమూర్తి మాత్రమే చేయాలి, కన్న తల్లి. కారణం ఏమిటయ్యా అంటే జాగ్రత్తగా విందాం. అందుకనే ఇది చాలా గొప్పది అన్నానండి. ఎందుకంటే ఇట వెళ్ళానా, తల ఇటు వంచానా.